మీరు పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో మీరు ఎంత నష్టపోతున్నారో మీకు తెలియడం లేదు. నేనైతే కరెక్ట్గా బిజినెస్ చేస్తున్నాను కాబట్టి వాటి గురించి తెలుసు. అందుకని మీకు చెప్పాలి అని నేనైతే అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా క్లారిటీగా వినండి. చాలా షాపింగ్ మాల్లో 100 రూపీస్ నుంచే మనకి ఇస్తారు. కానీ అవి కొద్దిగా రేంజ్ పెరిగే కొద్దీ కొద్దిగా పెంచుతూ పోతారు కదా. ఇక్కడే అసలు విషయం ఉంది. సో షాపింగ్ మాల్స్ ఏమవుతుంది అంటే లాట్స్లో తెచ్చుకుంటారు. అంటే ఏదైనా అది శారీ కానీ ఏ వస్తువైనా కానీ ఒకటి వచ్చి 10 రూపాయలే పడుతుంది. వాటిల్లో కొద్దిగా డల్లుగా ఉన్నవి 10 రూపాయలకి ఇస్తారు, కొద్దిగా మంచిగా ఉన్నవి 100 రూపాయలు అమ్ముతారు. అది చాలామంది తెలియని విషయము. సో బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కొద్దిగా ఆలోచించి క్వాలిటీ చూసి తీసుకోండి, ఓకేనా?